హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. నేను దోసపిండి అలాగే ఇడ్లీ పిండి రుబ్బి పెట్టుకున్నాను. నై నిన్న నైట్ రుబ్బి పెట్టుకున్నాం, అంటే ఫ్రైడే నైట్ రుబ్బు పెట్టుకున్నాం. మార్నింగ్కి రెడీ అయిపోతుంది. మనకి ఫర్మెంటేషన్ అవుతుంది కదా, బయట పెట్టేయాలి. నేను గ్రైండర్లోనే ఎప్పుడు పప్పు రుబ్బుకుంటాను. పప్పు రుబ్బినప్పుడు ఒకసారి ఇడ్లీకి దోశకి రుబ్బేసుకుని అలాగ నైట్ అంతా బయట వదిలేస్తాను. ఫర్మెంటేషన్ అవుతుందండి, బాగుంటుంది. చట్నీకి పల్లీలుని కొబ్బరి వేసి చట్నీ ప్రిపేర్ చేస్తాను. మా బాబుకి చాలా ఇష్టం పల్లీలు కొబ్బరి వేస్తే చట్నీ చాలా బాగుంటుందండి. వాడికి చాలా ఇష్టం. సాటర్డే సెకండ్ సాటర్డే కదా, హాలిడేస్ అండి ఇద్దరికి, ఇంట్లోనే ఉన్నారు. అందుకని కొద్దిగా లేట్గా పని మొదలెట్టాను. అట్టేయమన్నాడు మా వాడు. ఇలాగా దిబ్బ రొట్టి అంటే చాలా ఇష్టం. ఇడ్లీ పిండితోని దిబ్బ రొట్టి వేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. మా వాడికైతే చాలా ఇష్టం ఇలాగ దిబ్బ రొట్టె వేయమంటాడు. వాడు ఇంట్లో ఉంటే నేను వాడి కోసం ఇలాగా, కాకపోతే సిమ్లో పెట్టాలి, మంట సిమ్లో పెట్టి మనం దిబ్బ రొట్టి చేసుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పైన క్రిస్పీగా ఉంటుంది కదా, ఆ క్రిస్పీనెస్ అంటే చాలా ఇష్టం మా వాడికి. ముందు అదంతా ఒలిచి తినేస్తాడు. తర్వాత బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను మష్రూమ్స్, మునక్కాడ, జీడిపప్పు వేసి కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. మనం తాలింపు వేసుకొని ఉల్లిపాయలు వేయించిన తర్వాత నేను టమాటాలు వేసి బాగా మగ్గిస్తున్నాను. టీ పెట్టమంటే కొద్దిగా టీ పెట్టుకుంటున్నాను. నాకు మా వారికి టీ పెట్టుకుంటున్నాను. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మాత్రమే మష్రూమ్స్ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న మునక్కాయ, జీడిపప్పు నేను ఒక గంట ముందు నానబెట్టానండి. వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే జీడిపప్పు, నానిన జీ జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని వాటర్ పోసి మగ్గించుకోవాలి. నేను ఇందులో గరం మసాలాలు ఏమి వేయలేదు. మసాలాలు ఎక్కువగా తినము మేము, అందుకని ఓన్లీ నాన్ వెజ్లో తప్ప ఇంక ఎందులోనే నేను మసాలాలు వేయనండి. ఇది ఆలు రోటీ. ఆలు రోటీ నేను షార్ట్ వీడియో పెట్టాను. దానికి కాంబినేషన్గా ఈ కర్రీ చేసుకున్నాను అనమాట. ఇది బాబుకైతే రైస్ పెట్టి మేము ఇది తిన్నాం అనమాట. ఆలు రోటీ చాలా బాగుందండి. భలే సాఫ్ట్గా మెత్తగా వచ్చినాయి, దూదిలాగా ఉన్నదండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నా షార్ట్ వీడియోలో ఉంటుంది, ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఈవినింగ్ నేను ఎప్పుడు వాకింగ్కి వెళ్తా, ఫైవ్ టు సిక్స్ వాకింగ్కి వెళ్తాను కంపల్సరిగా. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్తాం. వెళ్ళినప్పుడల్లా వాకింగ్కి వెళ్ళినప్పుడు బయట ఏమైనా పనులు ఉంటే చూసుకుంటానండి నేను. వాకింగ్కి వెళ్తూ ఈవేళ మిషన్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. చీరలు ఉన్నాయి, బ్లౌజులు కుట్టించుకోవాలి. వరలక్ష్మి పూజకి నేను కొత్త చీర కట్టుకుని ఎప్పుడు కూడా పూజ చేసుకుంటాను. మొన్న భీమవరం వెళ్ళినప్పుడు అమ్మ నాకు చీర కొనుక్కోమంది. అక్కడే సిఎంఆర్లో కొనుక్కున్నాను నేను చీర. ఆ చీర కుట్టించుకుంటున్నాను, బ్లౌజు ఫాల్స్ వేయించి బ్లౌజ్ కుట్టించుకుందామని తీసుకువెళ్తున్నాను. అలాగే రెండు పట్టు చీరలు ఉన్నాయి, డ్రై వాషింగ్కి ఇవ్వాలి, అవి కూడా తీసుకుని వెళ్తున్నాను. వాకింగ్కి వెళ్ళినప్పుడే మొత్తం పనులన్నీ చూసుకుంటాం మేము. బయట ఏమైనా పనులు ఉంటే, ఏమైనా తెచ్చుకోవాల్సినవి ఉన్నా కూడా అలాగ వాకింగ్కి వెళ్తూ అలా తిరుగుతూ అన్ని పనులు చేసుకుని వచ్చేస్తాం. వాకింగ్ అవుతుంది, మనకి పనులు కూడా అయిపోతాయండి. మా ఏరియాలో మేము ఎక్కడికి దూరంగా వెళ్ళాల్సిన పని లేదు, అన్నీ మా ఇంటి దగ్గరలోనే ఉంటాయండి. మేము వాకింగ్కి వెళ్ళే దారిలో ఉంటుంది ఈ బోటికు. చాలా బాగా కుడతాడు, వెరైటీలు కుడతాడు, రీజనబుల్గా ఉంటాయి రేట్లు కూడా. అందుకనే నేను ఎక్కువ శ్రీనివాస్ దగ్గరే కుట్టించుకుంటాను నా బ్లౌజులన్నీ. నేను వీడియో తీస్తున్నానంటే అక్క అక్క నా ఇది కూడా చూపించాక వీడియోలో యూట్యూబ్లో చూపించు అన్నాడు, చూపిస్తున్నాను అనమాట.
ఇవి ఉన్నాయి కాలర్ బ్లౌజ్.
ఇది ఈ ఏరియా కళ్యాణిపురి అండి. కళ్యాణిపురి దగ్గర ఉంటుంది తిని షాపు.
కానీ ఫొటోస్ ఉన్నాయి.
చాలా వెరైటీలు కుడతాడు. మనం ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ కుడతాడు, బాగా కుడతాడు, చాలా మంచివాడు అనమాట.
With with cloth, without cloth.
అందుకనే తినకే ఇస్తాను నేను ఎప్పుడు చీరలైనా.
Home delivery చేస్తాం మేము.
డ్రెస్సులు కూడా కుడతాడు.
ఓకే.
డ్రెస్సులు కూడా మనకి నచ్చినట్టు మోడల్స్ కూడా కుడతాడు, చాలా బాగా కుడతాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.